ఇక్కడ మనకి రాతి కంటిన్యూషన్ అనమాట. రాతి ఉపరితలంపై ప్రప్రథమంగా ఆవాసం ఏర్పరిచే మొక్కలను లైకెన్లు అంటారు. రాతి ఉపరితలంపై మొదటి మొక్క మొదటి ఆవాసం ఏర్పరిచే మొక్కలు ఏంటంటే లైకెన్లు. లైకెన్లు ఆమ్లాలను స్రవించి శైథిల్యత అనే చర్య ద్వారా రాతి ఉపరితలంపై ముత్తిగా ఏర్పడడానికి దోహదం చేస్తాయి. ముత్తిగా ఏర్పడడానికి దోహదం చేసేవి ఏంటంటే మనకి లైకెన్లు అనమాట. ఇవి ఆమ్లాలను స్రవించి జలాభావ క్రమంలో కనిపించే వివిధ దశ క్రమకీయ సంఘాలు ఈ క్రింది విధంగా ఉంటాయి. లైకెన్లు, బ్రయోఫైటా మొక్కలు, టెరిడోఫైటా మొక్కలు, పెద్ద మొక్కలు, చర్మ సంఘం. టెరిడోఫైటా అనుక్రమ జలక్రమంలో కనిపించే వివిధ క్రమకీయ దశ సంఘ దశ సంఘాలు ఈ విధంగా ఉంటాయి. క్రమకీయ దశ సంఘాలు ఒకటి ఫస్ట్ వన్ వచ్చేసి వృక్ష ప్లవకాలు, స్వేచ్ఛగా తేలే పుష్పించే మొక్కలు అంటే ఆవృత బీజ మొక్కలు. ఆవృత బీజ మొక్కలు అంటే వృక్ష వృక్ష ప్లవకాల తర్వాత ఆవృత బీజ మొక్కలు, తర్వాత నాటుకుని ఉన్న మొక్కలు, లగ్నీకరణం చెందిన మొక్కలు, తర్వాత స్లెడ్జ్ అంటే బురదలో పెరిగే మొక్కలు, తర్వాత గడ్డి గడ్డి జాతులు, గడ్డి జాతుల నుంచి చివరగా వృక్షాలు, చివరికి చర్మ దశ అరణ్యాలు, చర్మ దశగా అరణ్యాలు ఏర్పడతాయి అంటే అడవులు. క్రమంగా నీటి ఆవాసం నేల ఆవాసంగా మారుతుంది అనమాట. నీటి ఆవాసం నేల ఆవాసంగా మారుతుంది. ఇక్కడైతే బొమ్మ ఇచ్చినట్టు ఇక్కడ చూడండి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ వృక్ష వృక్ష ప్లవకాలు ఇచ్చాడు. తర్వాత నీటిలో మునిగి ఉండే మొక్కల దశ రెండు బి, సి వచ్చేసి నీటిలో మునిగి తేలియాడే మొక్కల దశ, అంటే నీటిలో మునిగిన తర్వాత మళ్ళీ తేలుతాయి అనమాట, తేలియాడే దశ. ఇక్కడ వచ్చేసి కొత్త పేరు అనమాట ఇది. ఇది ఏంటంటే మనకి రీడ్ స్వాంప్, రీడ్ స్వాంప్ దశ అంట, అంటే నాటుకుని ఉందన్నమాట. రీడ్ స్వాంప్ దశ, రీడ్ స్వాంప్ దశ అర్థంగా బురద బురద నీటి మైదానం దశ, బురద నీటి మైదానం దశ. తర్వాత స్క్రబ్ స్క్రబ్ దశ, స్క్రబ్ దశ అని ఇవ్వడం జరిగిందనమాట. ఇవి కొత్తగా ఉన్న పేరు. ఆవరణ వ్యవస్థ మానవ సమాజానికి స్వచ్ఛమైన గాలి, తాజా నీరు, ఆహారం, ఇంధనం, కలప కలప నారలు, జన్యు వనరులు, ఔషధాలు మొదలైన వాటిని అందిస్తుంది. ఆవరణ వ్యవస్థ సేవలను సుమారుగా సంవత్సరానికి ముప్పై మూడు ట్రిలియన్ అమె అంటే ఆవరణ వ్యవస్థ సేవల విలువలను సుమారుగా సంవత్సరానికి ముప్పై మూడు ట్రిలి ట్రిలియన్ల అమెరికన్ డాలర్లుగా నిర్ధారించారు. అంటే ఆవరణ వ్యవస్థ యొక్క ఆవరణ వ్యవస్థ సేవలు అంటే ఈ అందించే ఇవన్నీ అందిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకు సేవల కింద లెక్క వస్తాయి. ఆహారం కానీ ఇవన్నీ అందించడం. వీటి యొక్క విలువలు ఎలాగంటే సంవత్సరానికి ముప్పై మూడు ట్రిలి ట్రిలియన్ డాలర్ అమెరికన్ డాలర్లుగా నిర్ధారించవచ్చు. ఈ విలువ ఈ విలువ దాదాపు భౌగోళిక స్థూల జాతీయ ఉత్పాదక విలువ పద్దెనిమిది ట్రి ఉత్పాదకత విలువ పద్దెనిమిది ట్రిలియన్ అమెరికన్ డాలర్లకు సమానం. పద్దెనిమిది ఆవరణ వ్యవస్థ సేవల విలువలను సుమారు ఎన్ని ఎన్నంటే మనకి ముప్పై మూడు ట్రిలియన్ అమెరికన్ డాలర్లుగా నిర్ధారించారు. ఈ విలువ దాదాపు భౌగోళిక స్థూల జాతీయ ఉత్పాదకత అంటే జీడిపి జీడిపి విలువ పద్దెనిమిది ట్రిలియన్ అమెరికన్ డాలర్లకు సమానం అనమాట. ఆవరణ వ్యవస్థలోని జీవులు, జీవ వైవిధ్యం, వాటిలో వాటికి పరస్పర సంబంధం, వాటికి భౌతిక పరిసరాలతో గల సంబంధాలను ఆవరణ వ్యవస్థ సేవలు సేవలను నిర్వర్తిస్తాయి, నిర్వహిస్తాయి. ఆవరణ వ్యవస్థ సేవలు నిర్వహిస్తాయి. ఏంటంటే ఆవరణ వ్యవస్థలోని జీవులు, జీవ వైవిధ్యం, వాటిలో వాటికి గల పరస్పర సంబంధం, వాటికి ప్లస్ భౌతిక పరిసరాలతో గల సంబంధం మొదలైన ఆవరణ వ్యవస్థ సేవలను నిర్వహిస్తాయి. మిలీనియం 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 ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ ఆవరణ వ్యవస్థ మిలీనియం, ఇది important. Millennium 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 ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ అసెస్మెంట్ ఆవరణ వ్యవస్థ సేవలను నాలుగు విభ విభా అంటే మిలీనియం మిలీనియం ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ ఆవరణ వ్యవస్థ మిలీనియం ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ ఆవరణ వ్యవస్థ ఆవరణ వ్యవస్థ సేవలను నాలుగు విభాగాలుగా నాలుగు విభాగాలుగా విభజించింది. అవి ఏంటంటే ఆధార నాలుగు ప్రధాన భాగాలుగా విభజించేసి ఆధార పూర్వ సేవలు. ఆధార పూర్వ సేవలంటే ఖనిజ లవణాల వలయం, ఆక్సిజన్ ఉత్పాదకత, మృత్తిక ఏర్పడటం, మొక్కల పరాగ సంపర్కం. అంటే ఆధారపూర్వ సేవలు అనగా ఏమేమి వస్తాయంటే మనకి ఖనిజాలు ఖనిజాలు వచ్చేస్తుంది, ఆక్సిజన్ వచ్చేస్తుంది, మృత్తిక ఏర్పడడం, మొక్కల పరాగ సంపర్కం. అంటే ఇదంతా మనకి మొక్కలకు సంబంధించింది అనమాట. అంటే భూమి మృత్తికలోనే కదా మొక్కలు పెరుగుతాయి. మొక్కలు పెరగడం వల్ల ఆక్సిజన్ వస్తుంది, దీనివల్ల లవణాలు అనేవి వలయం వస్తుంది అనమాట. అంటే ఖనిజ లవణాల వలయం, ఆక్సిజన్ ఉత్పాదకత, మృత్తిక ఏర్పడడం, పరాగ పరాగ మొక్కల పరాగ సంపర్కం. మొక్కల పరాగ సంపర్కం కూడా ఆధారపూర్వక సేవలు. సరుకుల రూప సేవలు అంటే ఆహారం, నారలు, ఇంధనం, ఇవన్నీ కూడా సరుకులు కదా. సరుకులు, ఆహారం, నారలు, ఇంధలు, నీరు. నియంత్రణాత్మక సేవలు. నియంత్రణాత్మక అంటే మనం నియంత్రించేవి ఏంటి? శీతోష్ణ స్థితి, పరిస్థితుల నియంత్రణ, నీటి పరిశుభ్రత, వరదలు నివారణ, ఇవి మనకి ఉంటాయన్నమాట. తర్వాత సంస్కృత సంబంధ సేవలు, విద్య, ఆట విడుపు, సౌందర్య విలువలు, ఇవన్నీ కూడా మనకి సంస్కృత సంబంధ సేవలు. సంస్కృత సంబంధ సేవలు అంటే మనకి విద్య వస్తుంది, ఆట విడుపు వస్తుంది, సౌందర్య విలువ వస్తుంది. మొత్తం ఆవరణ వ్యవస్థ సంబంధిత సేవల విలువలో మృత్తిక ఏర్పడడం యాభై శాతం ఉంటుందన్నమాట. మృత్తిక ఏర్పడడం యాభై శాతం ఉంటుంది. ఇక్కడ చూద్దాం, ఆవరణ సంబంధ సేవలలో వివిధ అంశాల్లో ఈ విధంగా ఉన్నాయన్నమాట. మృత్తిక ఏర్పడడం యాభై శాతం ఉంటుంది. అంటే ఆవరణ సంబంధ సేవల్లో మృత్తిక ఏర్పడడం అనేది యాభై శాతం. ఆట విడుపు లెస్ దెన్ టెన్, ఖనిజ లవణాల చక్రీయత లెస్ దెన్ టెన్, శీతోష్ణ స్థితుల నియంత్రణ సిక్స్టీను, వన్యప్రాణుల ఆవాసం సిక్స్ పాయింట్ వన్. ఆవరణ వ్యవస్థ వ్యవస్థ సంబంధిత సేవల్లో ప్రధానమైన మూడు అంశాలు ఏంటంటే ఆవరణ అంటే పరాగ సంపర్కం అంటే ఆవరణ సంబంధ సేవల్లో ఆవరణ ఆవరణ వ్యవస్థ సంబంధిత సేవల్లో ప్రధానంగా మూడు అంశాలు. ఒకటి పరాగ సంపర్కం, కర్బనం స్థాపన, ఆక్సిజన్ విడుదల. ప్రధానమైన అంశాలు వచ్చేసి ఓటు విడుదల, అవును ఇది చాలా ఇంపార్టెంట్. కర్బన స్థాపన, అదేవిధంగా పరాగ సంపర్కం కూడా. పరాగ సంపర్కం జరిగితేనే కదా మనకి ఏం ఏర్పడతాయి, ఫలాలు వస్తాయి, అలా అనమాట. పరాగ సంపర్కం అనేది అతి ముఖ్యమైన ఆరోగ్యకరమైన ఆవరణ వ్యవస్థలోని భాగం. పరాగ సంపర్కం అనేది అతి ముఖ్యమైన ఆరోగ్యకరమైన ఆవరణ వ్యవస్థలోని భాగం. వ్యవసాయ పరాగ సంపర్కం అనేది అతి ముఖ్యమైన ఆరోగ్యకరమైన ఆవరణ వ్యవస్థలోని భాగం. వ్యవసాయ సంబంధ ఉత్పత్తులలో ప్రధాన పాత్ర పోషించే పరాగ సంపర్క కారకం ఏదంటే ప్రధాన పాత్ర ఉత్పత్తుల్లో ప తేనెటీగ తేనెటీగ గుర్తుపెట్టుకో. ఆవరణ వ్యవస్థలో ఇతర పరాగ సంపర్క కారకాలు, ఇతర ఆవరణ వ్యవస్థలో ఇతర అంటే ప్రధానమైనది వచ్చేసి తేనెటీగ, ఇతర వచ్చేసి మాతులు, తేనెటీగలు, సీతాకోకచిలుకలు, బీటిల్స్, ఈగలు, పక్షులు, కీటకాలు, సరీసృపాలు మొదలగునవి. అంటే వ్యవసాయ సంబంధ ఉత్పత్తులలో వ్యవసాయ సంబంధ ఉత్పత్తులలో వ్యవసాయ పరాగ సంపర్క కారకం పరాగ సంపర్క కారకం వ్యవసాయ సంబంధ ఉత్పత్తులలో అయితే తేనెటీగ వస్తుంది. ఇతర ఆవరణ సంబంధిత తర్వాత వస్తాయి. పరాగ సంపర్క కారకాలు అంటే ఎదుర్కొంటున్న అత్యంత ప్రమాదకరమైన స్థితులు స్థితులే స్థితులే స్థితులు ఏమిటంటే వాటి ఆవాసాలను నాశనం చేయడం, కీటకనాశనాలు వాడకం పెరగడం. అడవులు సిఓ టూ యొక్క ప్రధాన బ్యాంకులు. సిఓ టూ యొక్క ప్రధాన బ్యాంకులు ఏవి అంటే మనకి అడవులని చెప్పుకోవచ్చు అనమాట. వృక్షాల్లో కొయ్య రూపంలో పెద్ద పరిమాణంలో సిఓ టూ నిక్షిప్తమై ఉంటుంది. ఒక గ్రాము ఒక గ్రాము పొడి సేంద్రియ పదార్థం ఉత్పత్తికి వన్ పాయింట్ సిక్స్టీ త్రీ గ్రాముల సిఓ టూ స్థాపన చెందుతుంది. వాతావరణంలోని సిఓ టూ, ఓ టూ వాయువుల సమతాస్థితి ఏర్పడడంలో వృక్షాలు ముఖ్య పాత్ర వహిస్తాయి. కిరణజన్య సంయోగక్రియ సమీకరణం ప్రకారం చూద్దాం. అంటే మనకి రెండు వందల అరవై నాలుగు సిఓ టూ అణువులు ప్లస్ నూట ఎనిమిది హెచ్జి రెండు వందల అరవై నాలుగు గ్రాముల సిఓ టూ, నూట ఎనిమిది గ్రాముల హెచ్ టూ ఓ వాటరు, అదేవిధంగా ఆరు వందల డెబ్బై రెండు పాయింట్ కిలో క్యాలరీల సౌరశక్తి గ్రహించి నూట ఎనభై కిలో క్యాలరీల గ్లూకోజ్ ఏర్పడుతుంది. నూట తొంభై మూడు కిలో నూట మూడు నూట మూడు నూట తొంభై మూడు గ్రాముల ఆక్సిజన్ అనేది ఏర్పడుతుంది. Oxygen one ninety three one ninety three గ్రాముల ఆక్సిజన్ ఏర్పడుతుంది. ఈ గ్లూకోజ్ నుంచి మనకి నికరంగా పాలిసాకరైడ్ ఎంత వస్తుందంటే వన్ సిక్స్టీ టూ నూట అరవై రెండు గ్రాములు పాలిసాకరైడ్ వస్తుందన్నమాట. అయితే ఈ నూట ఎనభై రెండు గ్రాములు వస్తుంది. అయితే ఒక గ్రాము ఒక గ్రాము కార్బన్ నుండి ఇది మనకి రెండు వందల అరవై నాలుగు గ్రాముల నుంచి నూట అరవై రెండు గ్రాములు వస్తుంది కదా. అదేవిధంగా ఒక గ్రాము కార్బన్ నుంచి మనకి ఒక గ్రాము కర్బన పదార్థం ఉత్పత్తికి కావాల్సిన సిఓ టూల పరిమాణాలు అడిగాడు ఇక్కడ. సిఓ టూలు ఎన్ని కావాలంటే మనకి one point six three grams కావాలి. అంటే మనకి నూట అరవై రెండు గ్రాములు ఏర్పడ్డాకే రెండు వందల నలభై ఆరు కదా, నువ్వు ఒకటి ఏర్పడ్డాకే అలా చేయాలన్నమాట. దానికి ఆన్సర్ ఇది ఇక్కడ ఉంది. ఇదిగో. అంటే ఒక గ్రాము పొడి సేంద్రియ లేదా కర్బన పదార్థం ఉత్పత్తికి one point six three grams కర్బన అవసరమవుతుంది. వాతావరణంలో సిఓ టూ వాయువులు వృక్షాలు ముఖ్య పాత్ర ఉంటాయి. కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ సమతాస్థితికి వృక్షాలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. సహజ ఆవరణ వ్యవస్థలో శీతోష్ణ స్థితి పరిస్థితులు స్థిరంగా ఉంచుతూ శీతోష్ణ స్థితిలో పరిస్థితులు స్థిరంగా ఉంచుతూ భూమిపై అధిక ఉష్ణోగ్రతలను లోను కాకుండా గ్రీన్ వాయువులను అంటే సిఓ టూలను తొలగిస్తాయి. అటవీ వర్ధకం వల్ల అంటే అడవుల పెంపకం వల్ల సిఓ టూ ఓ వంటి గ్రీన్ గ్రీన్ హౌస్ వాయువుల ఉత్పత్తిని తగ్గించి గ్లోబల్ వార్మింగ్ని నివారించవచ్చు. భూమిపై ఉన్న వాతావరణంలోని వివిధ రకాల వాయువులు మిశ్రమంగా ఏర్పడడానికి కారణం వృక్షాలు, వృక్ష ప్లవకాల చర్యలే. అంటే వివిధ రకాల వాయు మిశ్రమ వాయువులు వాతావరణంలో వివిధ రకాల వాయువులు మిశ్రమంగా ఏర్పడడానికి కారణం వా వాయువులు వృక్షాలు, వృక్ష ప్లవకాలే. ఒక సంవత్సర కాలంలో పది మంది వ్యక్తులు పీల్చడానికి ఒక సంవత్సర కాలంలో టెన్ మెంబర్స్ పీల్చడానికి కావాల్సిన ఆక్సిజన్ను ఒక పత్రయుత అంటే పత్రాలు కలిగినటువంటి వృక్షం ఒక ఋతువులో విడుదల చేస్తుంది. ఒక ఋతువులో అంటే ఒక ఋతువు వర్ష వర్ష ఋతువు అలా ఋతువులు ఉంటాయి కదా అవి. ఒక సంవత్సరంలో కాలంలో ఒక పది మంది పీల్చడానికి, ఒక టెన్ మెంబర్స్ పీల్చడానికి, ఒక పది మంది పీల్చడానికి కావాల్సిన ఆక్సిజన్ని పత్రాలు కలిగినటువంటి ఒక వృ ఒక వృక్షం ఒక ఋతువులో ఇస్తుంది. పూర్తిగా ఎదిగిన వృక్ష వృక్షం అయితే నలభై ఎనిమిది పౌండ్ల సిఓ టూను ఒక సంవత్సర కాలంలో శోషించి, అంటే నలభై ఎనిమిది పౌండ్ల కార్బన్ డైఆక్సైడ్ని శోషించేసుకుని విడుదల చేసే ఆక్సిజన్ ఇద్దరికి సరిపోతుందట. పూర్తిగా ఎదిగిన వృక్షం అయితే పూర్తిగా ఎదిగిన ఒక వృక్షం నలభై ఎనిమిది పౌండ్ల సిఓ టూను గ్రహించేసి ఇద్దరు ఇద్దరికి కావాల్సినటువంటి ఆక్సిజన్ ఇచ్చేస్తుంది. ఒక ఒక కారు సగటుకి ఇరవై ఆరు వేల మైళ్ళ ప్రయా ప్రయాణం చేసి చేస్తే దాని నుంచి సిఓ విడుదలైన సిఓ టూ ఒక ఎకరం భూమిలోని వృక్షాలు సంవత్సర కాలంలో వినియోగించుకుంటాయి. వినియోగించుకుంటే సి వినియోగించుకుని సిఓ టూ విలువకు సమానమంట. అంటే ఒక కారు ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేలు మైళ్ళు ప్రయాణించిందనుకో, దాని నుంచి సిఓ టూ వెలువడుతుంది. ఆ వెలువడినటువంటి సిఓ టూను ఒక ఎకరం భూమిలోని వృక్షాలు తీసుకునే సిఓ టూకు సమానం అవుతాయి అనమాట. అట్లే ఒక ఎకరం భూమిలో వృక్షాలు విడుదల చేసే ఆక్సిజన్ అది ఇవేమో కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాయి. ఇప్పుడు ఆక్సిజన్ పద్దెనిమిది మందికి సరిపోతుందంట. పద్దెనిమిది మందికి సంవత్సరం పాటు శ్వాసించడానికి సరిపోతుంది.
మనకి ఒక సంవత్సరం ఒక సంవత్సరం కాలంలో పది మంది పీల్చడానికి పత్రాలు కలిగినటువంటి పత్రాలు ఉన్నటువంటి మొక్క ఒక ఋతువులో విడుదల చేస్తుంది పది మందికి. నలభై ఎనిమిది పౌండ్ల సీఓ టూని తీసుకుని ఒక పూర్తిగా ఎదిగిన మొక్క ఇద్దరికి ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఇరవై ఆరు మైళ్ళ మైళ్ళు సిఓ ఇరవై ఆరు మైళ్ళు ప్రయాణించిన కారు విడుదల చేసే సీఓ టూను ఒక ఎకరంలోని మొక్కలు తీసుకున్న సీఓ టూకు సమానం. ఆ ఎకరం సిఓ ఆ ఎకరంలో ఉన్నటువంటి మొక్కలు పద్దెనిమిది మందికి సంవత్సరం పాటు శ్వాసించడానికి ఆక్సిజన్ ఇస్తుంది అనమాట. ఇది మనకి ఇది ఇక్కడ. నెక్స్ట్ మనకి నీటిలో ఉండే ఆక్సిజన్ పూర్తిగా స్థూల మొక్కల నుండి స్థూల మొ నీటిలో నీటిలో కరిగి ఉండే ఆక్సిజన్ ఆక్సిజన్ పూర్తిగా మునిగి ఉండే స్థూల మొక్కల నుండి ఉత్పత్తి అవుతుంది. పూర్తిగా మునిగి ఉండే స్థూల మొక్కల నుండి ఉత్పత్తి అవుతుందంట, అంటే బయట ఉన్నాయి కాదు. వృక్షాలు, వృక్ష పర్వకాలు, వృక్షాలు ప్లస్ వృక్ష ప్రపంచం యొక్క ఊపిరితిత్తులు అంటారు. సైనోబ్యాక్టీరియంలు ఆక్సిజన్ ప్రత్యక్షంగా విడుదల చేస్తే, సెల్యులోజును విచ్ఛిన్నం చేసే బ్యాక్టీరియాలు పరోక్షంగా ఆక్సిజన్ విడుదల చేస్తాయి. ఆవరణ వ్యవస్థ సం ఆవరణ వ్యవస్థ ఆవరణ వ్యవస్థ సంబంధ సేవలకు నష్టం కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనకి కొంచెం మిస్ అయింది చూద్దామే. అమెరికాలో పదిహేను నుండి ముప్పై శాతం ఆహారోత్పత్తికి పంట మొక్కలలో తేనెటీగల వల్లే పరాగ సంపర్కం కారణం. అంటే అమెరికాలో ఆహారోత్పత్తికి పంట మొక్కలలో తేనెటీగల వల్లే పరాగ సంపర్కం కారణం. పెద్ద మొత్తంలో వ్యవసాయం చేసే రైతులు స్థానిటే స్థానిక స్థానికేతర తేనెటీగలను వేరే ప్రాంతం నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. కాలిఫోర్నియా వ్యవసాయ ప్రాంతంలో జరిపిన ఒక సర్వే వల్ల తెలిసింది ఏమిటంటే అటవికమైన తేనెటీగలు పాక్షిక లేదా సంపూర్ణ మిగిలిన సహకా సహకారకాలు ఆ వ్యత్యాసాన్ని పూడ్చలేకపోతున్నాయి. పొలాల నుంచి ఈ పొలాల నుంచి ఒకటి నుండి రెండు కిలోమీటర్ల దూరంలో కురచగా పెరిగే సతతహరితమైన ఒక పొ ఒక పొదలు, ఓకు వృక్షాలు గల అడవులు ఈ అటవీ సంబంధమైన తుమ్మెదలకు మంచి ఆవాసాలు. అటవీ స అటవీ అటవీకమైన ఈ అటవీకమైన తుమ్మెదలు కాబట్టి అందువల్ల వీటి నుంచి లభించే పరాగ సంపర్క సేవలు పెరిగి దే ఈ ప్రదేశంలోని రైతులు ఒక రకమైన బీమా పథకంలాగా ఉంటున్నదనే విషయం కూడా ఈ అధ్యయనంలో వెల్లడైంది. ఒకసారి ప్రపంచవ్యాప్తంగా మనకి పదివేల లక్ష లక్షకు పైగా అకశేరుక జాతులు. అకశేరుక అంటే మనకి బీటిల్స్, ఈగలు, సీతాకోకచిలుకలు ఇవి. థౌజండ్ థర్టీ ఫైవ్ జాతులు పక్షులు, క్షీరదాలు, సరీసృపాలు. వీటి ద్వారా మనకి పరాగ సంపర్కం అనేది జరుగుతుందంట. యునైటెడ్ స్టేట్స్ వారి మత్స్య మరియు అటవీ జీవ సేవల జాబితా ప్రకారం, అంటే U S Fish and Wildlife Service జాబితా ప్రకారం యాభైకి పైగా పరాగ సంపర్క కారకాలు ప్రమాద ప్రపంచంలో ఉన్నాయని చెప్తున్నారు. తేనెటీగ సముదాయాల సంఖ్య పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఇరవై శాతం తగ్గిందని కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది. పరాగ సంపర్క కారకాల మీద ఆధారపడ్డ పండ్లు, విత్తనాలు చాలా ఖరీదవుతున్నాయంటే ఆవరణ వ్యవస్థ వ్యవస్థలు నశించిపోతున్నాయని అర్థం. ఇప్పుడు మనం ఈ కీటకనాశనులను ఈ కీటక పరాగ సంపర్క కారకాల రక్షణకు తీసుకోవాల్సిన పరాగ సంపర్క కారకాలు అంటే ఏంటి? మనకి ఈ తేనెటీగలు ఇవన్నీ కూడా పరాగ సంపర్కానికి తోడ్పడేటువంటి పుష్పించే మొక్కలను, పరాగ సంపర్కం దోహదపడేట్లు వివిధ రకంగా స్థానికంగా పుష్పించే మొక్కలను సొంతంగా పెంచుకోవాలి. పెద్ద పెద్ద భవంతుల్లో కూడా మొక్కలు పెంచుకోవాలి. స్కూల్లో కూడా తేనెటీగల పెంపకం మరియు సీతాకోకచిలుకల తోటలను ఉపయోగించే పెంచే కోసం పలకాలను, పెట్టెలను వాడాలి. ఇవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. ఇక్కడ కొన్ని రకాలు ఇచ్చారు చూడండి. తేనెటీగల ద్వారా పరాగ సంపర్కం, పక్షుల ద్వారా విత్తనాల వ్యాప్తి, చిన్న పురుగుల ద్వారా జీవకీటకం, జీవకీటకనాశకం అంటే జీవకీటకం ఒక జీవి ఇంకొక జీవిని చంపుతుంది అనమాట. ఒక కీటకం మరొక కీటకాన్ని చంపుతుంది. చిన్న పురుగుల ద్వారా క్యాటర్ పిల్లర్ అనమాట. ఇక్కడ అడవులు పడిపోయినప్పుడు మానుల విచ్ఛిన్నం ద్వారా జరిగే ఖనిజ లవణాల వలయం, స్థానిక ఉద్యానవనాల ద్వారా సౌందర్య విలువలను పెంపొందించడం, జీవ సౌందర్యాన్ని రక్షించడం, ఇవన్నీ కూడా ఆవరణ సంబంధ సేవలు సూచించే చిత్రాలు. మనం ఫస్ట్ నుంచి చూసుకుని వచ్చేద్దాం. ఇక్కడ రామదేవ్ మిశ్రా ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఆవరణ శాస్త్రవేత్త పిత. ఈయనకు వచ్చినటువంటి గౌరవం సంజయ్ గాంధీ అనే అవార్డును బహుకరించారు. ఈయన వల్లే మంత్రివర్గం కూడా ఏర్పడింది ఎనభై నాలుగులో. ఈయన ప్రోత్సాహంతో పంతొమ్మిది వందల తొంభై రెండు డెబ్బై రెండో సంవత్సరంలో National Committee for Environmental Planning and co comma Coordination స్థాపించారు. తర్వాత మనకి అనుకూలనాలు అనుక్రమం సంబంధించి కూడా కొన్ని ఇచ్చాడు. ఆవరణ వ్యవస్థ అంటే ఏమిటి, నాలుగు ప్రధాన స్థాయిలు, జీవులు, జనాభా సముదాయాలు, బయోములు ఇవ్వడం జరిగింది. సింపుల్గా చూసేద్దాం అనమాట మనం. ఇక్కడ ఏంటి, భారతదేశంలో ప్రధాన బయోములు అంటే ఉష్ణమండల వరసారణ్యాలు, ఆకురాల్చే అడవులు, ఎడారులు, సముద్ర ప్రాంతాలు, ఇవేవి ప్రధానమైన బయోములు అనమాట. ఎడారులు, సముద్ర తీర ప్రాంతం. మొక్కల సముదాయాలు, ఆవరణ సంబంధ అనుకూలనాలు అనుకూలనాలు ప్రదర్శిస్తాయి. మనకి ఇక్కడ యూజెన్ వార్మింగ్ అనే డానిష్ వృక్ష శాస్త్రవేత్త మనకి ఇక్కడ మొక్కలు ఇవ్వడం జరిగింది చూడండి. ప్రత్యక్షంగా ఎడారిలో పెరిగే మొక్కలను హీలియోఫైట్స్ అంటారు. ఉప్పు నీటిలో పెరిగే మొక్కలను హ్యాలోఫైట్లు అని హ్యాలోఫైట్లు అని అంటారు. అదే నీడ ప్రాంతాల్లో పెరిగే మొక్కలను సియోఫైట్లు, అంటే చల్లగా ఉంటుంది కదా, చల్లగా ఉంటుంది కాబట్టి సియోఫైట్లు నీడ ప్రాంతాల్లో పెరిగితే. యూజెన్ వార్మింగ్ అనే డానిష్ వృక్ష శాస్త్రవేత్త మొక్కలు సమూహాలకు మొక్కలకు నీటి మొక్కల సమూహాలకు మొక్కల సమూహాలకు మొక్కలకు నీటికి ఉన్న సంబంధాలను అనుసరించి మూడు సముదాయాలు అంటే మొక్కల సమూహాలకు మొక్కల సమూహాలకు మొక్కలకు నీటికి ఉన్న మొక్కల సమూహాలకు మొక్కలకు నీటికి ఉన్న సంబంధాన్ని బట్టి నీటి మొక్కలు, మధ్య రకం మొక్కలు, ఎడారి మొక్కలు. నీటి మొక్కలు మనకి ఏంటి తడిగా కానీ నీటిలో పెరిగే మొక్కలను ఐదు రకాలుగా, నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు పిస్టియా, లెమ్నా, సాల్వీనియా. లగ్నీకరణం చెంది నీటిపై తేలగల మొక్కలు నింపియా, విక్టోరియా రీజియా. దీని కోడ్ ఏంటంటే సానియా లే పద, దీనికి ఎన్బి. పూర్తిగా నీటిలో మునిగే ఉండలు హెచ్యు, వాటర్లో మునిగి ఉండేవి హైడ్రిల్లా, యుట్రిక్యులేరియా. లగ్నీకరణం చెంది నీటిలో మునిగి ఉండే పత్రాలు వాలిస్నేరియా. ఫస్ట్ నెక్స్ట్ ఉభయచర మొక్కలు. నెక్స్ట్ వచ్చేసి ఉభయచర మొక్కలు ఎగ్జాంపుల్ వచ్చేసి సాజిటేరియా. దీనికి మా అన్నింటిలో కూడా టా టా ఉంటుంది. Sagittaria limnophila, Sagittaria limnophila. Next నీటి మొక్కల ఆవరణ సంబంధ అనుకూలనాలు. ఏంటి అనుకూలనాలు?
ఒకదాని ఒకటి అని బాహ్య స్వరూప అంతర్నిర్మాణ సంబంధమైన లక్షణాల్లో సారూప్యతను చూపిస్తాయి. కొన్ని లక్షణాలు ఒకదానికొకటి భేదించినప్పటికీ అంతర్నిర్మాణం ఒకటే. స్వరూపాత్మకమైనవి. స్వరూపాత్మకమైన నీరు సమృద్ధిగా లభించడం వల్ల వేళ్ళు తక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. వేరు తొడుగు ఉండదు కానీ వేరు వరలు ఉంటాయి. వేరు తొడుగులు సాధారణంగా ఉండవు. బురదలో పెరిగే కొన్ని ఉభయచర మొక్కల్లో వేర్లు బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. వేరు తొడుగులు కూడా ఉంటాయి. అంటే మనకి వేరు తొడుగులు వేరు తొడుగులు సాధారణంగా అయితే ఉండవు. అయితే బురదలో పెరిగే ఉభయచర మొక్కల్లో బురదలో పెరిగే ఉభయచర మొక్కల్లో అభివృద్ధి చెంది ఉంటాయి. వేరు తొడుగులు ఉంటాయి. కొన్ని మొక్కల్లో వేరు తొడుగులకు బదులుగా వేరు వరలు ఉంటాయి. రూట్ పాకెట్స్ అంటారు. వేర్లు ఉంటే అవి పీచులాగా పొడవుగా పొడవులో కుషించి శాఖారహితంగా తక్కువ శాఖలను కలిగి అబ్బురపు వేర్లుగా ఉంటాయి. కాండం పొడవుగా సున్నితంగా ఉంటుంది. పత్రాలు పలచగా రిబ్బన్ ఆకారంలో అలా చీలిపోయి ఉంటాయి. అంతర్నిర్మాణ సంబంధమైనవి. ఇదేంటి? స్వరూపాత్మకమైనవి అంతర్నిర్మాణం. నీటిలో మునిగి ఉండే మొక్కలు అవభాషిణి ఉండదు. ఇవి వాయుగత భాగాల ఉపరితలాల మీద పలుచని పొర ఉండవచ్చు. బాహ్య చర్మ కణాలు పలుచని కనకవచాన్ని కలిగి ఉండి బా పలుచని కనకవచాన్ని కలిగి ఉండి హరిత రేణువులు కూడా కలిగి ఉండి కిరణ క్రియ జరుపుతాయి. ఇవి మనకి మొక్కలకు సంబంధించి. నీటిపై తేలే మొక్కలలో పత్రరంధ్రాలు ఉండవు. నీటిలో పత్రరంధ్రాలు ఉండవు. నీటిలో ఉండే నీటిలో పూర్తిగా నీటిలో మునిగి ఉండే మొక్కల పత్రరంధ్రాలు ఉండవు. వాయు మార్పిడి నేరుగా విసరణ పద్ధతిలో జరుగుతుంది. వాయు మార్పిడి విసరణ పలుచని కనకవచాలు ద్వారా జరుగుతుంది. నీటిపై తేలే పత్రాలలో పత్రరంధ్రాలు ఊర్ధ్వ పత్రరంధ్రాలు ఉంటాయి. అంటే అదో అధో స్థలం పై పైన ఉంటాయి అన్నమాట. వాయుపూరిత మృదు కణజాలం ఉంటుంది. వాయు వాయు మార్పిడి అది వాయు మార్పిడి కూడా ఉపయోగపడుతుంది. దృఢ కణజాలం దారు తక్కువగా ఉంటాయి. దృఢ కణజాలం దారు తక్కువగా ఉంటాయి. అవును. నెక్స్ట్ ఎడారి మధ్య రకం మొక్కలు. మధ్య రకం మొక్కలు సాధారణంగా జలభావ అన్ని ఉంటాయి. అడవులు, పంట మొక్కలు. ఎగ్జాంపుల్స్గా మనం గోధుమ వారిని బార్లీ చెప్పుకోవచ్చు. గడ్డి మైదాన జాతులు, ఉష్ణ మండల శీతోష్ణ శీతల అడవులు పెరిగే చాలా మొక్కలు సముద్బీజాలు. సముద్బీజాలు అన్న మీసోఫైట్స్ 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 అనమాట. తర్వాత
మమ్మీ మమ్మీ వాటర్.
జీరోఫైట్స్. గడ్డి మైదాన జాతులు, ఉష్ణమండలం సమశీతోష్ణ అడవులలో పెరిగే మొక్కలు చాలా అంటే సమశీతోష్ణ అడవులలోనివి. ఉష్ణమండల సమశీతోష్ణ అడవులు, గడ్డి మైదాన జాతులు. ఎడారి మొక్కలు. ఎడారి మొక్కలు మళ్ళీ మూడు రకాలుగా ఉండి వర్గీకరించారు. అంటే నీరు లోపించిన జలాభావ పరిస్థితుల్లో పెరుగుతాయి. వీటిని మూడు రకాలుగా అవి అల్పకాలిక మొక్కలు, రసభరిత మొక్కలు, రసభరితం కాని మొక్కలు. అల్పకాలిక మొక్కలు అంటే ఏకవార్షికాలు. ఇవి శుష్క ప్రాంతాల్లో పెరుగుతాయి. తక్కువ కాలంలో చరిత్రను జీవిత చరిత్రను ముగించుకుంటాయి. ట్రిబ్యులస్ రసభరితమైనవి అంటే వీటిలో వీటి యొక్క కాండం కానీ వేరు కానీ పత్రం కానీ రసభరితంగా శ్లేష్మంగా ఉంటుంది, ముట్టితో ఉంటుంది. కాండం కాండంలో నీరు కలిగిన నీరు కలిగిన భాగాన్ని ఉపనిషయ, పత్రంలో అలోవెరా, వేరులో అలోవెరా వంటి భాగాలు కండగలవి, రసభరితంగా ఉంటాయి. ఈ విధంగా నిల్వ చేసిన నీరు ఉపయోగించుకుంటాయి.
నెక్స్ట్ రసభరితం కాని మొక్కలు. రసభరితం కాని మొక్కలు ఇవి బహువార్షికాలు, దీర్ఘకాలిక జలాభావ స్థితిని పట్టుకుంటే ఇవి అసలైన రసభరితం ఎక్కువ అనమాట. కాజురైన ఎగ్జాంపుల్. తర్వాత ఎడారి మొక్కల్లోని ఆవరణ సంబంధమైన అనుకూలనాలు, స్వరూప సంబంధమైన చూద్దాం. స్వరూపం అంటే బయట కనిపించి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది ఉంటుంది. కాండం దృఢంగా మందంగా ఉంటుంది. పత్రాలు క్షీణించి పులుసకులుగా ఉంటాయి. అంతర్నిర్మాణ సంబంధం చూద్దాం. ఇవి బాష్పోత్సేకాన్ని తగ్గించడం కోసం బాహ్యచర్మం మందమైన అవకాశం కలిగి ఉంటుంది. బాహ్యచర్మ కణాలు సిలికా సిలికా స్ఫటికాలు ఉండవచ్చు. బహువరసయుత బాహ్యచర్మం బహువరసయుత బాహ్యచర్మం ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నీరియం పత్రం చూడండి. మందమైన అవభాసిని పొర ఉంటుంది. బహు అనేక అనేక వరుసల్లో బాహ్యచర్మం బాహ్యచర్మం ఉంటుంది. స్తంభాకార కణజాలం, పుంజపు తొడుగు, పుంజం చుట్టూ తొడుగు ఉంటుంది. స్పంజమృతి కణజాలం, దిగబడిన పత్రరంధ్రాలు కింద అంటే కింద అధో చర్మంలో ఉంటాయి. పత్రరంధ్ర కేశాలు కూడా ఉంటాయి. ఇది ఇంపార్టెంట్. దారు పోషక కణజాలం కూడా ఉంటుంది. మొక్కల అనుక్రమం ఇవ్వడం జరిగిందనమాట. అంటే మొక్కలు ఒక మార్పులకు లోనయ్యి ఒక ఒక మొక్కల అంటే అక్కడ మొక్కలు లేనటువంటి పరిస్థితి నుంచి మొక్కలు ఏర్పడే పరిస్థితికి ఏర్పడి ఒక సంఘంగా ఏర్పడి దీన్ని చర్మ సంఘం అంటారు. ఇది ఒక క్రమకం క్రమంగా జరుగుతుంది. క్రమికీయ దశలు క్రమికీయ సముదాయాలుగా ఏర్పడతాయి. ఆవరణ సంబంధ అనుక్రమం అంటారు. ఒక ప్రదేశంలో క్రమంగా క్రమానుగతంగా జాతుల సంఘటనలో ఊహించినటువంటి మార్పులు జరిగి ఇలా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా అదే క్రమకం. తర్వాత ప్రాథమిక అనుక్రమం, ద్వితీయ. ప్రాథమిక అంటే రాళ్ళు, ద్వితీయ అనుక్రమం అంటే ఆల్రెడీ ఏర్పడి చచ్చిపోయి దాని మీద ఏర్పడడం. మొక్కల అనుక్రమం జలా జలాక్రమకం, జలాభరావకం అంటే నీటిలో నుంచి మనకి నీటిలో నుంచి నీటిలో నుంచి అభివృద్ధి చెంది భూమిపైన ఏర్పడే మొక్క ఏర్పడడం. అదేవిధంగా జల జలాభ్రవ క్రమకం. అదేవిధంగా రాతిపై ఏర్పడే మొక్కల నుంచి జలాభవ క్రమకం అంటారు. బంజరు భూముల్లో మొదలుగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలు మార్గదర్శక మొక్కలు లేదా ప్రారంభ మొక్కలు అంటారు. నీటిపై అయితే ఇది మొక్కలకు సంబంధించిన వృక్ష ప్రవకాలు ఎలా అలా వచ్చాయి. ఫస్ట్ లైకెన్లు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లు, తర్వాత ఆవృత బీజ మొక్కలు వచ్చినాయి. అలాగే వృక్ష ప్లవకాల నుంచి మొత్తం భూమిపై పెరిగే మొక్కల వరకు కూడా వచ్చినాయి అనమాట. ఎక్కడ జరిగింది చూడండి. అడవి భూమి దశ ప్రాథమిక అనుక్రమంలో వివిధ దశలు అనమాట ఇది. ఇక్కడ చూడండి, పెద్ద చెట్ల కింద చిన్న చెట్లు పెరుగుతున్నాయి కదా, వీటిని ఏమంటారంటే పెద్ద చెట్ల కింద చిన్న చెట్లు పెరుగుతున్నాయి, వీటిని ఏమంటారంటే సియోఫైట్స్. చల్లగా ఉంటాయని చెప్పాను కదా, సియోఫైట్స్, సియోఫైట్లు సియోఫైట్లు అంటారు. చర్మదశ సమోద్బీజ దశ అభివృద్ధి చెందుతుంది. చర్మదశ అంటే మా చర్మదశ సమోద్బీజ దశగా అభివృద్ధి చెందుతుందంట. అంటే నీటిలో నుంచి అభివృద్ధి చెందినటువంటి, నేల మీద అభివృద్ధి చెందినటువంటి చివరికి మధ్య రకం మొక్కలు అనేవి ఏర్పడతాయంట. ఆవరణ సంబంధ సేవలు మనకి మూడు రకాలు కదా, నాలుగు రకాలు నాలుగు రకాల సేవలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నాయి నాలుగు రకాల సేవలు: ఆధారపూర్వ సేవలు, సరుకుల రవాణా, నియంత్ర నియంత్రణాత్మక సేవలు, సంస్కృత సేవలు, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇవేంటి? ఆవరణ వ్యవస్థ సేవలు, పరాగ సంపర్కం అమెరికాలో మనకి ఎలా జరుగుతుంది అని రక్షణ కోసం. తర్వాత ఇక్కడ మనకి అడవులు, సిఓ టూ ప్రధాన బ్యాంకులు. సిఓ టూ ఒక గ్రాము కర్బన స్థాపనకి ఎన్ని అణువులు సిఓ టూ ఏర్పడుతుంది అని కూడా one point six three grams అనమాట. ఆవరణ వ్యవస్థ సేవల ఆక్సిజన్ విడుదల అంటే ఒక మొక్క నుంచి ఎంత ఆక్సిజన్ వస్తుంది, ఎంత కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆవరణ సంబంధ విధులను కొనసాగించడం ఎలా, మనకి మనం జాగ్రత్తలు తీసుకోవడమే, దీనికి సంబంధించి ఏమి లేదు. ఇది అనమాట మనకి సంబంధించి. ఇక్కడికైతే ఈ లెసన్ అయితే కంప్లీట్ అయింది. Thank you.